Delhi Capitals batsmen Ashutosh Sharma Lucknow Super Giants పై అదిరిపోయే ఇన్నింగ్స్ ఆడి తన జట్టుకు ఉత్కంఠభరిత విజయాన్ని అందించాడు. మ్యాచ్ తర్వాత అతను డ్రెస్సింగ్ రూమ్ కు చేరుకున్న వెంటనే తను ఒక ప్రత్యేకమైన వ్యక్తికి వీడియో కాల్ చేశాడు. అతను ఈ అద్భుతమైన విక్టరీ అనంతరం తన పాత జట్టు పంజాబ్ కింగ్స్ ఓనర్ ప్రీతి జింటాతో వీడియో కాల్లో మాట్లాడుతున్నాడా అని అంతా అనుకున్నారు. కానీ నిజం బయటకు వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. నిజానికి మ్యాచ్ తర్వాత అశుతోష్ డ్రెస్సింగ్ రూమ్లో తన మార్గదర్శకుడు Shikhar Dhawan కు వీడియో కాల్ చేశాడు. ఈ కాల్లో ధావన్ అశుతోష్ బ్యాటింగ్ను ప్రశంసించి అతని విజయంపై ఆనందం వ్యక్తం చేశాడు. ఈ వీడియోను ఢిల్లీ జట్టు తమ సోషల్ మీడియా అకౌంట్లో పంచుకుంది. అంతకుముందు అశుతోష్ తన విజయానికి ధావన్ ఇచ్చిన మార్గదర్శకత్వమే కారణమని చెప్పాడు. గత సీజన్లో కోల్పోయిన అవకాశాల నుంచి తను పాఠాలు నేర్చుకున్నానని వెల్లడించాడు. అశుతోష్ లక్నోతో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. పెద్ద లక్ష్యాన్ని ఛేదించాల్సిన ఢిల్లీ జట్టుకు ఇంపాక్ట్ ప్లేయర్గా మైదానంలోకి దిగిన ఈ కుడిచేతి బ్యాట్స్మెన్ కేవలం ముప్పై ఒకటి బంతుల్లో అరవై ఆరు పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్ లో ఐదు ఫోర్లు, ఐదు సిక్స్లు ఉన్నాయి. దీంతో ఢిల్లీ ఒక వికెట్ తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో ఢిల్లీ క్యాపిటల్స్ IPL రెండు వేల ఇరవై ఐదులో తమ ప్రస్థానాన్ని విజయంతో ప్రారంభించింది. ఇప్పుడు వారి తదుపరి మ్యాచ్ మార్చి ముప్పైన సన్ రైజర్స్ హైదరాబాద్తో. ఈ మ్యాచ్ విశాఖపట్నంలో జరగనుంది. గమనించదగిన విషయం ఏమిటంటే అశుతోష్ రెండు వేల ఇరవై నాలుగు IPL లో పంజాబ్ కింగ్స్ జట్టులో భాగంగా ఉన్నాడు. ఆ సీజన్లో అతను పదకొండు మ్యాచ్లు ఆడి నూట అరవై ఏడు స్ట్రైక్ రేట్తో నూట ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. అందులో అతని అత్యధిక స్కోర్ అరవై ఒకటి పరుగులు. అతను చివరి ఓవర్స్లో ఆడే మెరుపు ఇన్నింగ్స్ కారణంగా ఫినిషర్గా వెలుగులోకి వచ్చాడు. పంజాబ్ జట్టు ఓనర్ Preity Zinta అతనిపై నమ్మకం ఉంచింది. అయితే మెగా ఆక్షన్ ముందు పంజాబ్ అతడిని రిలీజ్ చేసింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ అతనిని త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ కు కొనుగోలు చేసి తమ జట్టును మరింత బలపరిచింది.